చేమదుంపల వేపుడు ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకునే విధానం. పిల్లలు చామదుంపలంటే ఇష్టం లేకపోయినా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. బంగాళదుంపల వేపుడు ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. దీన్ని తయారు చేసుకునే విధానం: చామదుంపలు శుభ్రంగా కడుక్కుని ఉడకబెట్టుకోవాలి. ఉడికిన వాటిని తోలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పైన ఒక్క స్పూన్ బియ్యపిండి వేసి ముక్కలంతా కలిపినాక ఇలా నూనెలో వేసి వేగనివ్వాలి. దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేసి గరిటెతో తిప్పుకుంటూ వేయించుకోవాలి. బియ్య పిండి వేస్తే జిగురు లేకుండా ముక్కలు అతుక్కోకుండా ఉంటే ఇలా ఎర్రగా వేగనివ్వాలి. ముందు ఒక గిన్నెలో తీసుకుని వేరే కళాయిలో నూనె పోసుకుని తాలింపు దినుసులు వేసుకుని వేగినాక కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసి ఉల్లిపాయలు మగ్గనివ్వాలి. ఇప్పుడు వేయించుకుని పెట్టుకున్న చామదుంపలు కూడా దీంట్లో వేసి వేగనివ్వాలి. దీంట్లోనే కారం, పొడి మసాలా కూడా వేసి గరిటెతో తిప్పుకుని మనం మూత పెట్టి నూనె పైకి తేలేదాకా మగ్గనివ్వాలి ఇలా. ఇప్పుడు మూత తీసి దీంట్లో మనం కొత్తిమీర వేసుకోవాలి. చామదుంపల వేపుడు రెడీ. ఒక గిన్నెలోకి తీసుకుని ఇంట్లో మనం పప్పుచారు, సాంబార్ పెట్టుకున్నప్పుడు ఈ వేపుడు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా పిల్లలకి ఒకసారి ఇలా చేసి పెట్టండి. చామదుంపలు జిగురుగా ఉంటాయని చాలామంది తినరు. ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. మీరు కూడా ఇంట్లో చేసి అందరికీ పెట్టండి, ఇష్టంగా తింటారు.